నమస్కారం, జ్యోతి matrimony కి స్వాగతం. ఇరవై నాలుగు సంవత్సరాలు పదివేల సంబంధాలు. తెలుగు రాష్ట్రాల్లో ఇంటింటికి దగ్గరైన బంధువు జ్యోతి matrimony. దీనిని బట్టి జ్యోతి matrimony కి ఉన్న ఆదరణ అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ రోజు మరో మంచి సంబంధంతో మీ ముందుకి వచ్చేసాను. ఈ రోజు ఏ క్యాస్ట్ నుంచి మ్యాచ్ తీసుకొచ్చాను అనే కదా అనుకుంటున్నారు? ఇంకేం ఆలోచించకండి. ఈ రోజు ఆర్యవైశ్య కమ్యూనిటీ నుంచి ప్రొఫైల్ వచ్చింది. అది కూడా అబ్బాయి తరపు నుంచి. వాళ్ళ తల్లిదండ్రులు ఈ క్యాస్ట్ లోనే మంచి అమ్మాయి కావాలి అని జ్యోతి matrimony ని అప్రోచ్ అయ్యారు. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఫుల్ డీటెయిల్స్ లోకి వెళ్ళిపోదాం. ఇక ఈ రోజు జ్యోతి matrimony లో వచ్చిన ప్రొఫైల్ చూస్తే అమ్మాయి పేరు రవలి, వయసు ఇరవై ఆరు సంవత్సరాలు, పుట్టింది లెవెన్త్ ఆగస్ట్ పంతొమ్మిది వందల తొంభై ఏడు, హైట్ ఐదు పాయింట్ ఏడు ఇంచెస్, కలర్ వైట్, చదివింది ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్, ఉంటుంది హైదరాబాద్ లోనే చుట్టాల వద్ద, సొంతూరు నెల్లూరు, కుటుంబం మొత్తం నెల్లూరులోనే ఉంటారు. ఇక ఈ అమ్మాయికి ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారు. తండ్రి ప్రైవేట్ Bank Employe, తల్లి గృహిణి, చెల్లెలు అనిత డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది. ఇక పెళ్ళైన తర్వాత వచ్చే అతని ఇష్టంతో సొంతంగా ఫ్యాషన్ డిజైనింగ్ ఫీల్డ్ లో ఓన్ గా బిజినెస్ చేద్దాం అనుకుంటుంది. ఇక వీళ్ళ కులం వచ్చేసి ఆర్యవైశ్యాస్. తనకి ఇష్టమైన కెరియర్ ని ఎంకరేజ్ చేస్తూ మంచిగా చూసుకునే అబ్బాయి వస్తే చాలంటున్నారు వారి పేరెంట్స్. మరి ఈ ప్రొఫైల్ నచ్చిన వారు ఎవరైనా ఉంటే వెంటనే జ్యోతి matrimony ని సంప్రదించండి, మ్యారేజ్ సెట్ చేసుకోండి.